డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా వెదురుపాక గ్రామంలో సర్పంచ్ మల్లిడి సూరారెడ్డి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLC తోట త్రిమూర్తులు విచ్చేసి ఆయన చేతుల మీదుగా చేయూత ఆసరా మరియు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తోట మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి నూట యాభై ఒక్క స్థానాలతో విజయ దుందుభి మ్రోగించి పార్టీ జెండా ఎగరవేశారని, రానున్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలలో క్లీన్ స్వీప్ చేసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించి ప్రతిపక్ష పార్టీ గుండెల్లో వెన్ను తెప్పించాలి అని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని స్థాపించినప్పటికీ ప్రజలు, నేతలు, నాయకులు, కార్యకర్తలు ఆయనకు అండగా నిలుస్తూ ఉన్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నల్లమిల్లి మంగతాయారు, మండపేట మార్కెటింగ్ చైర్మన్ మరియు ప్రచార కమిటీ చైర్మన్ సిరిపురపు శ్రీనివాస్, సత్తి పద్మారెడ్డి, తాడి బుల్లి వెంకటరెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏదో పార్టీ కొట్టేశారు. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం పథకాలు అందరికీ ఇస్తుంది, ఏ ఒక్కరికి వదలకుండా ఇచ్చింది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఇక్కడ చేయూత కింద ఈ గ్రామంలో నూట డెబ్బై మందికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చెప్పి మొదటి విడతలో డబ్బులు పడ్డాయి. రెండో విడతలో నూట ఎనభై ఐదు మందికి, మూడో విడతలో రెండు వందల మందికి, నాలుగో విడతలో రెండు వందల డెబ్బై మూడు మందికి చేయూత కింద డబ్బులు పడ్డాయి. అంటే లబ్ధిదారులను పెంచుకొలిది ప్రభుత్వం మీద భారం పెరుగుతుంది. అయినప్పటికీ కూడా అర్హత ఉన్నటువంటి ఏ ఒక్కరిని వదలకుండా అందరికీ డబ్బులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. చాలా ప్రభుత్వాల్లో మొదలైనటువంటి పథకాలను ఏ విధంగా తగ్గిందా, వయసు ప్రభుత్వం మీద భారం తగ్గిందాం అనేటువంటి చూస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలా కాదు. నూట డెబ్బై మంది లబ్ధిదారులు మొదలైనటువంటి మొదటి విడత నుంచి వేరే రోజు ఐదో విడత వచ్చేటప్పటికి రెండు వందల ముప్పై ఏడు మందికి వరకు ఈ డబ్బులు వేయటం జరిగింది మీ ఖాతాల్లో. మరి ఈరోజు అనేక రకాలుగా కోటి యాభై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి మీ లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు వేయటం జరిగింది. బటన్ నొక్కితే డబ్బులు వచ్చి పడ్డాయి మీకు అందరికీ. ఇది కాకుండా చేయూత చేయూత కింద వచ్చినటువంటి డబ్బులు, చేదోడు కింద వచ్చినటువంటి డబ్బులు, ఆసరా పథకంలో వచ్చినటువంటి డబ్బులు, అనేక రకాలైనటువంటి మేలు చేసినటువంటి వ్యక్తి. ఇక ఇక్కడ చూసుకుంటే మీరు జోగేశ్వరరావు గారు, ఈ జోగేశ్వరరావు గారు అనేటువంటి వ్యక్తి మూడోసారి ఎమ్మెల్యే. ఇక్కడ మీ గ్రామానికి ఏం జరిగింది అనేటువంటిది ఒకసారి మీరు చూసుకోండి. ఎవరికన్నా ఒక సెంటు భూమి ఇచ్చారు ఎవరికన్నా ఎప్పుడన్నా ఈ గ్రామంలో? ఏమా ఒక సెంటు భూమి అంటే సెంటు భూమి కూడా జోగేశ్వరరావు వాళ్ళు మీరు ఎవరో లబ్ధి పొందినటువంటి వాళ్ళు కాదు. ఈ రోజు ఇంతమందికి ఈ గ్రామంలో ఉన్నటువంటి సుమారు ఐదు ఎకరాల నలభై ఐదు సెంట్ల భూమి తీసుకునేది నూట తొంభై నాలుగు మందికి ఈ రోజున ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో రిజిస్ట్రేషన్ చేయించేటువంటి పట్టాలే కాకుండా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ గా నూట నలభై ఐదు మందికి నూట నలభై మందికి ఇస్తున్నాం. అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టక్క లేకుండా మీరు మీకు ఈ డాక్యుమెంట్ రూపంలో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఇది పట్టా కాదు, డాక్యుమెంట్ ఇది. దీన్ని మీరు బ్యాంకులోకి పట్టుకెళ్ళి ఇల్లు కట్టుకోవడానికి అప్పు తెచ్చుకోవచ్చు. మీ పిల్లలకి ఎవరికన్నా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, వేరే వాళ్ళకి ఎవరికన్నా కావాలంటే రిజిస్టర్ చేయొచ్చు. ఈ విధమైనటువంటి అవకాశం ఎప్పుడు ఎక్కడా లేనటువంటి విధంగా ఒక రూపాయి మీకు ఖర్చు లేకుండా ఇది మీరు ఎవరికన్నా మీ పిల్లల తరఫున ఎవరికన్నా ట్రాన్స్ఫర్ చేయాలంటే కొంత డబ్బు అవుతుంది. ఆ డబ్బులు కూడా ఆయనే పెట్టుకుని మీ పేరు మీద దస్తావేజ్ ఏర్పాటు చేసి పంపుతున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అంటే కొంచెం ఊరికి దూరం అయినప్పటికీ దగ్గరలో ఎక్కడ లేనటువంటి కారణం చేత తీసుకుని ఇవ్వడం జరిగింది. ఊరికి దగ్గరలో ఉంటే ఇంకా సౌకర్యంగా ఉండు మీకు, కానీ మరి దగ్గరలో ఎవరో అమ్మేవాళ్ళు లేని కారణం చేత ఇంత దూరంలో తీసుకుని ఇవ్వడం జరిగింది. మీరు ఇటువంటి విధంగా ఇప్పుడు రేపు మీకు మళ్ళీ లక్ష ఎనభై వేల రూపాయలు.